Hello, నేను మీ Swathi, welcome to our channel. ఏంది ఈరోజు స్పెషల్ అని చూస్తున్నారా? తమ్నెల్ అయితే చూసినారు కదా, వరలక్ష్మి వ్రతం కోసం నేను ఏమేం రెడీ చేసి పెట్టుకున్నా అని చెప్పేసి చూపిస్తాను. సో మీరు కూడా ఎట్లా చేసినారు, ఎట్లా చేసుకున్నారు పూజ అని చెప్పేసి కామెంట్ చేయండి. నేనైతే ఒకరిని చూసి ఫాలో కాను. సో నేను పెళ్ళైన నుంచి ఎట్లా చేసుకుంటున్నానో వరలక్ష్మి వ్రతం సేమ్ అదే ప్రాసెస్లో నాకు వీలైనంత మట్టుకే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎవరు కూడా పూజ ఇట్లా చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పటికీ కనిపెట్టిన అయితే కనిపెట్టలేదు. మనస్ఫూర్తిగా భక్తితో ఎంత చేసుకుంటే దానికి పుణ్యం వస్తుంది అని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటా. సో అట్లా నేను ఏ విధంగా చేసుకుంటా పూజ అనేది మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ పూజ చేసుకునే ముందైతే మనం పూజకైతే అన్నీ రెడీ చేసుకోవాలి కదా. సో నేను రెడీ చేసుకున్న వస్తువులు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా షో స్టార్ట్ చేసేద్దామా? Let's start the show. So ఇంకా నేను రెడీ చేసుకున్న వస్తువులన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే అమ్మవారి ప్రతిమతో స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ ప్రతిమనైతే నేను కలశంకి పెట్టి అమ్మవారికి అయితే చీరను కడతా. సో ఆ ప్రాసెస్ కూడా నేను వరలక్ష్మి వ్రతం రోజు మీ అందరి కోసం చూపిస్తాను, నేను ఎట్లా చేస్తా అని చెప్పేసి. ఇదైతే వెండి ప్రతిమ. అండ్ ప్రతి సంవత్సరం కూడా ఈ వెండి వస్తువులన్నీ కూడా ఇట్లనే తెల్లగా కావాలా పూజ చేసుకునేటప్పుడు అని అంటే నేను ఎట్లా వీటిని తెల్లగా ఉంచుకుంటా అని చెప్పేసి లాస్ట్లో చెప్తా, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకైతే తెలుస్తుంది. సో ఎట్లుంది చెప్పండి అమ్మవారి ప్రతిమ. లోపలైతే ఇట్లా జస్ట్ ఓపెన్ ఉంటుంది. నెక్స్ట్ దీపం కుందులు. ఏంది డబ్బాలకి తీసి చూపిస్తున్నా కొత్త అనుకోకండి. ప్రతి సంవత్సరం కూడా నేను యూజ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ ఈ డబ్బాలలోనే పెట్టేసుకుంటా అన్నమాట. సో చూసిరు కదా ఎంత తెల్లగా ఉన్నాయో. నా వీడియోస్ రెగ్యులర్గా చూసేటోళ్ళకైతే తెలుస్తుంది. మొన్న సత్యనారాయణ పూజ అయింది కదా మా ఇంట్లో, దానికి కూడా ఇవి యూజ్ చేసినాను. మళ్ళీ కడిగేసి క్లీన్గా డబ్బాలో పెట్టేసి పెట్టేసుకుంటే కొంచెం చేంజ్ అవుతుంది కలర్, కానీ నల్లగా అయిపోవన్నమాట. సో బయట పెట్టేసుకుంటే బాగా నల్లగా మారిపోతున్నాయి. సో నేను కూడా ఈ ట్రిక్ కొనేటప్పుడు షాప్లోనే కనుక్కున్నాను అనమాట. మంచిగా క్లీన్ చేసి కవర్ మొత్తం ర్యాప్ చేసి లోపల పెట్టేస్తే డబ్బాలో కొంచెం నల్లబడకుండా ఉంటాయని చెప్పేసి తెలుసుకున్నాను అనమాట. సో ఇది మళ్ళీ ఇలానే డబ్బాలో ప్యాక్ చేసి పెట్టేసుకొని పూజ టైంకి మాత్రమే తీసి వీటిని యూజ్ చేస్తాను. సో ఒకటే కాదు, రెండు కుందులు.
చూసారు కదా, మంచిగా తెల్లగా ఇట్లానే ఉంటాయి అన్నమాట. మంచిగా క్లీన్ చేసి పెట్టేసుకుంటే. చిన్న చిన్న వస్తువులు కూడా ప్యాక్ చేసి పెట్టేసుకోవాలి. చిన్నదే కదా అని బయట పెట్టాల్సిన అవసరం లేదు, లోపల పెట్టేసుకుంటే మంచిగా ఉంటాయి. సో ఎంత కొత్తగా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే కొత్తవి కాదు, చెప్పినాను కదా టెన్ ఇయర్స్ అయితే అయిపోతుంది నేను వీటిని యూజ్ చేయబట్టి. ఇవన్నీ కూడా నేను మంచిగా క్లీన్ చేసి బాక్స్లో పెట్టేసుకున్నాను. సో పూజ చేసే టైంకి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా కవర్లో కూడా ప్యాక్ చేసి పెట్టేసుకుంటే అలానే ఉంటాయి. ఇదైతే కామాక్షి దీపం. ఇది కూడా నా పూజ రోజు యూజ్ చేసినాను, చాలామంది చూసే ఉంటారు కదా, కానీ మళ్ళీ అంతే కొత్తగా ఉంది. అండ్ ఏంది ట్యాగ్స్ తీయలేదు అనుకోకండి, నేనైతే అస్సలు ట్యాగ్స్ తీయ అన్నమాట, ఇట్లనే యూజ్ చేస్తా. నెక్స్ట్ ఇంకా ఈ డబ్బాలో ఏమున్నాయో చూసేద్దాం. అన్నీ కూడా ఇట్లా డబ్బాలో ప్యాక్ చేసి పెట్టేసుకుంటే మనకి ఇంకా నెక్స్ట్ పూజ టైంకి అనేది చాలా ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడానికి. ఇవైతే ఇత్తడివి, ఇంగ్లీష్లో బ్రాస్ అంటారు. సో ఇవి కింద దీపం కుందుల కింద పెట్టడానికి అన్నమాట. ఇవి చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో. సో ఇవన్నీ కూడా కుంకుమ భరణలు అన్నమాట, పసుపు కుంకుమ అక్షంతలు వేసి పెట్టుకోవడానికి. ఇంకా ఇదైతే పూలు కానీ ఇంకా ఏవైనా వేసి పెట్టుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి ఇవి నేను పూజ కోసం రెడీ చేసుకున్న వస్తువులు. అండ్ ఇట్లా వీటినైతే మంచిగా క్లీన్ చేసి నేను ఆల్రెడీ బాక్స్లో పెట్టేసుకున్నా కాబట్టి ఇంత మంచిగా క్లీన్గా ఉన్నాయి. సో వీటిని క్లీన్ చేయడానికి నేను ఏం యూజ్ చేస్తా అని చెప్పేసి చెప్దాం అనుకున్నాను కదా. సో అదైతే ఇది రూపేరి అని చెప్పేసి జస్ట్ ఈ లిక్విడ్ ఇట్లా వెండి వస్తువుల పైన ఇట్లా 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 వేసేస్తే సరిపోతుంది, తెల్లగా అయిపోతాయి అన్నమాట. సో మీకు చూపించడానికి కొంచెం చెప్తాను.
ఈ లిక్విడ్ని జస్ట్ ఇట్లా వెండి బౌల్ తీసుకొని దీనిపైన ఇట్లా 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 లిక్విడ్ని వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఆల్రెడీ తెల్లగా ఉన్నదే కానీ ఇంకా కూడా తెల్లగా అయిపోతుంది. సో ఇట్లా ఇట్లా మొత్తం కూడా వేసేసి ఒక బ్రష్ అయినా లేకపోతే దేంతోనైనా ఇట్లా తుడిచేస్తే సరిపోతుంది, తెల్లగా అయిపోతాయి. సో చూసారు కదా, నేనైతే దీన్ని యూజ్ చేస్తాను. పది సంవత్సరాలు కాదు ఎన్ని సంవత్సరాలైనా మళ్ళీ కొత్తగా ఇప్పుడే కొన్న వాటిలాగైతే మారిపోతాయి. రూపేరి కావాలంటే మీరు కూడా తీసుకోండి. ఈజీగా చేతులకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా క్లీన్ అయిపోతాయి వెండి వస్తువులు. అండ్ చాలామంది కూడా ఇప్పుడు ఈ మధ్య ఏం చేస్తున్నారంటే బయటకు తీసుకెళ్ళి క్లీన్ చేయించుకుంటున్నారు, అనవసరంగా పైసలు వేస్ట్ అన్నమాట. ఇదైతే జస్ట్ ఎంత హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్, చాలా సార్లు అయితే వస్తుంది. సో ఎక్కువ వస్తువులు ఉంటే ఒక టూ త్రీ టైమ్స్ వస్తుందేమో, కొన్ని వస్తువులు ఉంటే అయితే యూజ్ చేసుకోవచ్చు దీన్ని. అండ్ బయటకి మనం వెండి వస్తువులు తీసుకుపోయి క్లీన్ చేయించుకోవాలంటే చాలా పైసలు తీసుకుంటున్నారు. సో నేను ఫస్ట్ అది కనుక్కున్నాను. కనుక్కున్న తర్వాతనే చాలా చాలామంది అడ్వైజర్స్ తోటి ఇదైతే తీసుకొని దీన్ని అయితే యూజ్ చేసిన, నాకైతే మంచి అనిపించింది. అండ్ మనకు బయటకు తీసుకుపోయే ఓపిక ఉండకపోవచ్చు, అండ్ టైంకి వాళ్ళు ఉండకపోవచ్చు, చాలా జరుగుతాయి కదా. సో అందుకని చెప్పేసి నేనైతే ఒక ట్రిక్ అయితే కనుక్కున్నాను అనమాట. నాకైతే ఇది చాలా నచ్చింది. మీరు కూడా యూజ్ చేసి ఎట్లా అనిపించింది చెప్పండి. ఇవన్నీ చూపించినాను కానీ అమ్మవారికి పూజ రోజు చీర అయితే కట్టాలి కదా, సో ఆ చీర పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను కూడా కట్టుకుంటాను కాబట్టి మంచి చీరనే కడతాను అనమాట. సో ఆ రోజు పూజ రోజు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ అవి తగలకుండా, ఎందుకంటే పట్టు చీర కాబట్టి. సో నేను ఏం చీర తీసుకున్నా, అమ్మవారికి ఏం చీర తీసుకున్నా అని చెప్పేసి చూసేద్దామా. ఇప్పుడు ఇంకా అమ్మవారికి నేనైతే ఏం చీర కట్టబోతున్నా అని చెప్పేసి చూపిస్తాను. అండ్ అమ్మవారికే కాదు, నేను కూడా ఒక కొత్త చీర తీసుకున్నాను అనమాట. అండ్ ఎప్పుడైనా కొత్త చీర అని కాదు కానీ పట్టు చీర కట్టుకొని పూజ చేస్తాను. కాకపోతే ఈసారి మా టెన్త్ యానివర్సరీ, పది సంవత్సరాల పెళ్లి రోజు, సో ఆ రోజే, సో అందుకని చెప్పేసి ఒక మంచి చీర అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అమ్మవారి చీర చూపిస్తాను, అది మనకి ఇంపార్టెంట్ కాబట్టి. అమ్మవారి చీర చూపించిన తర్వాత నేను తీసుకున్న చీర అయితే చూపిస్తాను. సో గ్రీన్ అండ్ రెడ్ అమ్మవారికి ఎక్కువ ఇష్టం కదా, నేను అన్ని కలర్లు కడతా, ఈ కలర్ ఆ కలర్ అని ఏముండదు. కానీ సరే ఈసారి అయితే ఇట్లా కుదిరింది, ఈ కలర్ తీసుకోవాలని చెప్పేసి. సో అండ్ ఇట్లా చెక్స్లో అయితే నాకు కూడా లేదు ఒక్క చీర కూడా, అన్ని రకాల చీరలు ఉన్నాయి కానీ అందుకని చెప్పేసి ఇట్లా చెక్స్లో ఇప్పుడు ఓల్డ్ ఫ్యాషన్ అయ్యిందేమో, ఓల్డ్ ఫ్యాషన్ అయినా సరే నేను ఎక్కువ ఆలోచించా, నాకు ఏ చీర లేదో ఆ చీరనే తీసుకోవాలనుకుంటాను అనమాట. సో మొత్తం చీర అంతా కూడా ఇట్లా వస్తుంది, బ్లౌజ్ మాత్రం రెడ్ కలర్ అన్నమాట. నాకైతే మస్తు నచ్చింది. ఎల్లో పింక్ ఏ కలర్ అయినా కడతా. ఏదో ఈరోజు ఈసారి నా యానివర్సరీ అని చెప్పేసి ఇట్లా కలిసి వచ్చిందేమో.
అసలు మస్తు హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే టెన్త్ యానివర్సరీ రోజు వరలక్ష్మి పూజ అండ్ ప్రతి ఆడవాళ్ళకి ఇష్టమైన పూజ. ఇప్పుడు నేను ఏం చీర తీసుకున్నాను చూపిస్తాను. ఇది కూడా చాలామంది ఇప్పుడు మొత్తం ట్రెండ్ అయిపోయింది, ఇవే చీరలు యూజ్ చేస్తున్నారు కదా. లైటింగ్ వల్ల అంత కరెక్ట్గా తెలియట్లేదు. సో పూజ రోజు అయితే వేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం వీడియో కూడా అప్లోడ్ చేస్తాను కాబట్టి శారీ ఎట్లుందో చెప్పండి. సో ఇదైతే ట్రెండింగ్లో ఉంది అండ్ చాలామందికి ఉంది మా ఫ్యామిలీలో. అయినా కూడా నేను ఎందుకు తీసుకున్నా అంటే నాకు లేదని చెప్పేసి, ఎవరికి ఉంటే ఏంది, లేకుంటే మనకి ఏంది, మనకు కావాల్సింది మనకు నచ్చింది మనం తీసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. కొంచెం దగ్గర నుంచి చూస్తే అయితే మంచిగా తెలుస్తుంది కలర్. టిష్యూ శారీస్ అంటారు కదా, ఆ మోడల్ అనుకుంటా ఇది. సో ఇది నా వరలక్ష్మి వ్రతం రోజు పూజ చీర అన్నమాట. సో అది ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం కోసం రెడీ చేసుకున్న వస్తువులు అయితే చూపించినాను కదా. నేను ఎట్లా పూజ చేసుకుంటా ఏంటిదని చెప్పేసి కూడా వరలక్ష్మి వ్రతం రోజు నాకు వీలైనంత వరకు అయితే వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తా. ఎందుకంటే ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా. సో అండ్ అండ్ ఇవాళ రేపు ఎవ్వరు పూజ ఎట్లా చేసుకుంటారని తెలియని వాళ్ళు లేరు. కాకపోతే నేను ఎట్లా చేసుకుంటా అని చెప్పేసి చూపిస్తా అంతే. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. మంచి వీడియోతో అండ్ నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం పూజ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.
Thank you so much for watching my video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.